కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి ఆత్రం సుగుణక్క నూతన ప్రచార రథానికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఆదిలాబాద్ పట్టణంలోని దుర్గానగర్ దుర్గా మందిర్లో ఈ పూజలు చేశారు. అనంతరం ప్రచార రథాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత దుర్గానగర్ కాలనీలో ఇంటింటికి తిరుగుతూ మేనిఫెస్టో అంశాలను వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని రామ్నగర్ రామాలయం, దస్నాపూర్ హనుమాన్ దేవాలయం, విద్యానగర్ దాసాంజనేయ ఆలయంలో ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు గుడిపల్లి నగేష్, మహిళా అధ్యక్షురాలు మంచికట్ల ఆసమ్మ, కౌన్సిలర్ కలాల శ్రీనివాస్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు శాంతన్ రావు, సీనియర్ నాయకులు బాయిన్వారు గంగారెడ్డి, డి శ్రీలేఖ, ఆదివాసీ లోక్ ప్రవీణ్ రెడ్డి, దుర్గా నాని, గోవింద్, బండి దేవిదాస్ చారి, నాగరాజు, వెంకటేష్, రంజిత్, ఆడెల్లు, లతా, లక్ష్మి, జుబేదా, సోని, సంగీత తదితరులు పాల్గొన్నారు.
क्या इधर दूर है ना पर सामने।
దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతభ్యో నమో నమః. అనండి. ఓం సర్వమంగళ మాంగళ్య.